నీకు తెలియకుండా నువ్వు నడిపించేస్తుంటావు. నీకు తెలియకుండా నీ ఆత్మ నరకానికి నడిపించేస్తుంటావు. కాబట్టి నీ కన్ను జాగ్రత్త అని చెప్తున్నాడు. ఇంకా కింద చెప్తూ పైన 30 వచనం, నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతా నరకంలో పడకుండా నీ అవయవములలో ఒక్కటి నశించుట నీకు ప్రయోజనకరము కదా. చూసారా? నీ చేతులతో ఏదైనా తప్పు పని చేయాలని నీకు ఒకవేళ నీ చెయ్యి పరిగెడుతుంటే ఆ చెయ్యి నువ్వేం చేయమంటున్నాడు? నరికే అన్నాడు. ఎందుకంటే నీకు గుర్తుగా ఉంటది, మరొకసారి నువ్వు ఆ పని ఆ తప్పు చేయకుండా చూసుకుంటా, అయ్యో నేను ఆ తప్పు చేయటం వల్ల కదా నా చెయ్యి పోయింది, ఆ తప్పు చేయటం వల్ల కదా నా కన్ను పోయింది, ఆ తప్పు చేయటం వల్ల కదా నా యొక్క కాలు పోయింది అని నువ్వు అనుకుంటావు. అటువంటి తప్పులు మళ్ళీ చేయవు. ఇంకా కింద చెప్తున్నాడు 37.